హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి మన ఇండోర్ ప్లాంట్స్. ఇండోర్ ప్లాంట్స్ అన్నింటినీ ఒకే చోట పెట్టానండి. ఎందుకంటే మాకు రెండు మూడు రోజుల నుండి ఒకటే గాలి, పెద్ద గాలి వస్తుందండి. కుండీలు మొత్తం పడిపోతున్నాయి. సిట్అవుట్లో మెట్టు మీద పెడతామండి, లైన్గా మొత్తం పడిపోయాయి. అందుకని తీసుకొచ్చి మొక్కలన్నీ ఇలా లైన్లో పెట్టాను. ఈరోజు మనం మనీ ప్లాంట్స్కి డల్లైన ఆకులన్నీ కట్ చేసి మనీ ప్లాంట్ని గుబురుగా నాటుకుందాము. మన ఇండోర్ ప్లాంట్స్ చూడండి ఎంత పచ్చగా ఎంత హెల్దీగా ఉన్నాయో. ఈ మొక్కలన్నీ గాలికి దొల్లాయండి. మళ్ళీ అన్నీ చెక్ చేసి ఇక్కడ అమర్చాను. రెండు మూడు గంటలు పట్టిందండి మొక్కలన్నీ సెట్ చేసేసరికి. ఎందుకంటే మొక్క విడిపోయి మట్టి విడిపోయి ఎలా పడితే అలా పడిపోయాయండి గాలికి. అందుకని ఇంక అన్నీ సెట్ చేసి మళ్ళీ ఇలా అమర్చాను. బుద్ధుడి దగ్గర నాలుగు మనీ ప్లాంట్స్ ఉన్నాయండి. చూడండి ఎలా డల్ అయిపోయాయో. ఈ ఆకులన్నీ కట్ చేసి మళ్ళీ గుబురుగా నాటుకుందాము మనీ ప్లాంట్ని. ఇది కూడా చూడండి ఎంత డల్గా ఉందో. ఈ మొక్క కూడా డల్ అయిపోయిందండి. ఇప్పుడు మనం గుబురుగా నాటుకుని, ఇవన్నీ కోకోపిట్లో ఉన్నాయండి. కోకోపిట్ కూడా వేసేద్దాము ఇందులో. ఇప్పుడు కింద పెడుతున్నా. ఒక్కొక్క మొక్కకి పచ్చగా ఉన్న ఆకులన్నీ తీసేద్దాము. ఇది ఒక్క మొక్క బాగుందండి, ఇంకా బాగానే ఉంది. ఈ ఒక్క మొక్క బాగుందండి. కొమ్మలు కట్ చేద్దాము. కొమ్మలు కట్ చేస్తే బుషీగా పెరుగుతుందండి మనీప్లాంట్.
ఎండిపోయిన ఆకులు, పచ్చగా ఉన్న ఆకులు తీసేసాను. కొమ్మలు కూడా కట్ చేశానండి. ఇంకా బుషీగా పెరుగుతుంది. బిర్యానీ కుండలో మనీప్లాంట్, ఇది కూడా డల్ అయిపోయిందండి. మనం అప్పుడప్పుడు మొక్కల్ని చెక్ చేయాల్సిందేనండి. కోకోపిట్లో మొక్కల్ని కూడా చెక్ చేసి ఎండిపోయిన ఆకుల్ని, ఎల్లోగా మారిన ఆకుల్ని తీసేసి మళ్ళీ కోకోపిట్టేసి కొమ్మల్ని నాటాలండి. మళ్ళీ బుషీగా వచ్చేస్తుంది మొక్క. ఎల్లో ఆకులు మొత్తం తీసేసాను. మాకైతే పిచ్చి గాలండి, రెండు మూడు రోజుల నుంచి ఒకటే గాలి. కుండీలు కూడా ఉండటం లేదు, కుండీలు కూడా పడిపోతున్నాయి ఎక్కడ ఎక్కడ. ఇవి కూడా తీసేసానండి, పచ్చగా ఉన్నాయన్నీ తీసేసాను బిర్యానీ కుండలో కూడా. ఇది ఎల్లో కలర్ మనీప్లాంట్ అండి, చాలా డల్ అయిపోయింది, అసలు పెరగలేదు. దీన్ని కూడా కొమ్మని కట్ చేద్దామండి. కట్ చేసి ఇందులో నాటుదాము. ఇది గ్రీన్ మనీప్లాంట్ అండి. ఇది ఎల్లో కలర్ మనీప్లాంట్, కానీ ఇది గ్రీన్లోకి వచ్చేసింది. ఎండలు కట్టుందండి, మారిపోయింది, కలర్ కూడా మారిపోయింది. అందుకని ఈ కొమ్మ కట్ చేసి ఇందులో నాటుదాము. తర్వాత కట్ చేస్తాను. ఎండిపోయిన ఆకులన్నీ కట్ చేద్దాము. ఇంట్లో కూడా పెట్టినా డల్ అయిపోతుందండి ఆ వేడికి. అందుకని చెప్పేసి కొంచెం బయట నీడొచ్చే ప్రాంతంలో పెట్టా, అయినా కానీ పాడైపోయింది మొక్క. అంత ఎండలండి మాకైతే, ఇంట్లో పెట్టినా కానీ మాడిపోతున్నాయి మొక్కలు. ఈ డ్రై అయిపోయిన వరకు కట్ చేస్తున్నా. అన్నీ కట్ చేశానండి. ఇప్పుడు నాటుదాము. ఫస్ట్ ఈ మొక్కతో మొదలు పెడదాము. కట్ చేస్తున్నాను.
ఇప్పుడు నాటుదాము. ఇది మట్టిలో వేసానండి ఈ మనీ ప్లాంట్ని. ఇంకా మిగతా అన్నీ కోకోపిట్లోనే. గాలికి వెళ్ళిపోతున్నాయండి కొమ్మలు కూడా, కొమ్మలు, ఆకులు, కుండీలు అన్నీ వెళ్ళిపోతున్నాయి. రెండు మూడు రోజుల నుంచి బాగా స్టార్ట్ అయిందండి గాలి. మట్టిని లూజ్ చేశాను. ఇంకా నాటుదాము. ఇందులో పెడదామండి. పెద్ద గాలి వస్తుంది. ఒక్కొక్కటి నాటుతాను. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ పెద్ద గాలి వస్తుందండి. ఒక్కొక్క కొమ్మని నాటుతున్నా. గాలికి వెళ్ళిపోతున్నాయండి ఇవి. ఇలా నాటుకోవాలి. కుండీ నిండుగా నాటుకోవాలండి ఒక్కొక్క కొమ్మని. ఇందులోనే పెడుతున్నానండి కొమ్మల్ని. గాలికి వెళ్ళిపోతున్నాయి. ఇలా ఒక్కొక్క ఆకు, ఇలా కొమ్మ ఇలా ఉండాలండి మనం కట్ చేసుకునేటప్పుడు. ఇలా నాటుకుంటే మనకి ఒక్కొక్క కొమ్మ తయారవుతుంది, బుషీగా తయారవుతుంది. ఇంకా మనీప్లాంట్ చాలా బాగుంటుందండి చూడటానికి, చాలా అందంగా ఉంటుంది. మంచి ఆక్సిజన్ ప్లాంట్ అండి. ఆకులు కూడా గ్రీన్గా అందంగా ఉంటాయి చూడటానికి.
మనం బుషీగా మొక్క రావాలి అంటే ఇలా నాటుకోవాలి. నేను మాత్రం మనీ ప్లాంట్ని బుషీగానే పెంచుతానండి, పైగు మాత్రం అల్లించను, ఎందుకంటే మాకు ప్లేస్ లేదు. నాటానండి, ఒక కుండీలో నాటేశాను. చూడండి ఎంత బాగుందో. అలా నాటుకోవాలి. ఈ కుండీలో ఎండిపోయిన ఆకులన్నీ కట్ చేసాము. ఇప్పుడు నాటుదాము. నాటుతున్నాను ఇంకా. అలా ఒక్కొక్క ఆకు నాటుకోవటమేనండి. మనం ఇలా కట్ చేసుకొని ఒక్కొక్క ఆకు నాటుకోవటమే. ఇంకా బుషీగా పెరుగుతుంది మొక్క. ఎక్కడ ఖాళీ ఉందో అక్కడ నాటుకోవడమే. ఈ మొక్క కోకో పిట్లో ఉందండి. ఈ మనీ ప్లాంట్స్ అన్నీ బుద్ధుడి దగ్గర పెడతాను, చాలా బాగుంటాయండి అసలు చూడటానికి. నాటేశాను మొత్తం. చూడండి, గ్యాప్ మొత్తం నాటేశాను. ఇలా నాటుకోవాలి, ఇంకా బుషీగా పెరుగుతుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు బిర్యానీ కుండ. బిర్యానీ కుండలో కొంచెం గ్యాప్ ఉందండి, నాటుకుందాము. కట్ చేస్తున్న కొమ్మని నాటుదాము ఖాళీలో. ఇంకా ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ నాటుకోండి, ఇంకా గుబురుగా వచ్చేస్తుంది మొక్క. కోకో పిట్టు కాబట్టి ఈజీగా నాటొచ్చండి మనం. అలా గుచ్చితే లోపలికి వెళ్ళిపోతుంది కొమ్మ.
బిర్యానీ కుండలో కూడా నాటేశానండి. చూడండి కొమ్మలు ఎలా వెళ్ళిపోతున్నాయో. నాలుగు మొక్కలకి కొమ్మల్ని కట్ చేసి నాటామండి. నాలుగు మొక్కలు. ఇది ఐదో మొక్క అండి. ఇలా పెట్టాలండి కొమ్మలు పోకుండా, ఏం చేయలేము. ఉదయం స్టార్ట్ అవుతుందండి ఈ గాలి, నైట్ అంతా ఉంటుంది, మళ్ళీ ఉదయం స్టార్ట్ అవుతుంది. ప్రతిరోజు ఇంతేనండి, నాలుగు రోజుల నుంచి ఇదే జరుగుతుంది. మొక్కలు కుండీలు పడిపోను, మొక్కలు ఇరిగిపోను, ఇదే జరుగుతుంది. చూడండి అసలు వీడియో చేస్తుంటే కొమ్మలు కూడా వెళ్ళిపోతున్నాయి. మీకు కనపడుతుందో లేదో కెమెరాలో ఎంత గాలి వస్తుందో అసలు. ఇలా కొమ్మలు వదిలేస్తే వెళ్ళిపోతాయండి. ఇంకా ఒక కొమ్మని చూసి కట్ చేద్దాము. ఈ కొమ్మని కట్ చేద్దాము. నాటుకుందామండి ఈ కొమ్మల్ని ఈ కుండీలో. ఇది కూడా కోకో పెట్టానండి, ఇంకా బుషీగా వచ్చేస్తుంది మనం నాటితే. అన్ని కొమ్మలు నాటానండి. చూసారు ఎంత బుషీగా ఉందో. ఇంకా బాగా పెరుగుతుంది కుండీ, నిండుగా పెరుగుతుందండి. ఇంకా మనీప్లాంట్ మొత్తం మనీప్లాంట్ ఐదు కుండీల్లో ఉంది. ఎండిపోయిన ఆకుల్ని, పసుపచ్చ ఆకుల్ని అన్నీ తీసేసాము. కొమ్మల్ని కూడా కట్ చేసాము, కొమ్మల్ని నాటుకున్నాము. ఇప్పుడు కోకో పిట్టు అన్ని కుండీల్లో వేద్దామండి. వేస్తే ఇంకా బుషీగా పెరుగుతాయి. ఒక్క కుండీలో మట్టి ఉందండి, అది కూడా చూసి మట్టి కావాలంటే మట్టి కూడా వేసేద్దాము. కోకో పిట్టు పోస్తున్నాను, ఇంకా నిండుగా పోసేద్దాము. కొమ్మల్ని నాటాం కదండి, అందుకని నిండుగా పోయాలి. ఇంకా బాగా నాటుకుంటాయి కొమ్మలు. ఇట్లా చూస్తూ చుట్టూ చూస్తూ పోయాలి.
చుట్టూ పోసుకుంటూ రావాలండి కుండీకి నిండుగా. ఈ కుండీకి పోద్దాము. కోకోపిట్లో ఈజీగా పెరుగుతుందండి మనీప్లాంట్ కానీ ఫిలోడెండ్రాన్ కానీ చాలా బాగా పెరుగుతుంది. నిండుగా పోయాలండి. ఇలా కొమ్మ మనం నాటుకున్న కొమ్మల మీద పోసేస్తే ఈజీగా నాటుకుంటాయి కొమ్మలు. రెండు మొక్కలకి పోసాను, కొండలో కూడా పోసేద్దాము. ఇలా చుట్టూ పోస్తూ రావాలి. మనం చుట్టూ నాటాం కదండి కొమ్మల్ని, అందుకని చుట్టూ పోయాలి. మనం ఎక్కడ నాటితే కొమ్మల్ని అక్కడ పోసుకుంటూ రావాలి. ఇంకా బాగా నాటుకుంటాయి, మొక్క బుషీగా వచ్చేస్తుంది. బుషీగానే కాదండి, గ్రీన్గా హెల్దీగా వచ్చేస్తుంది కోకోపిట్లో మనీప్లాంట్. ఈ మొక్కకు కూడా పోసేద్దాము. మనం నాటుకున్న కొమ్మల మీద పోయాలండి. ఇలా పోసేయాలి. ఇది మట్టిలో నాటామండి, మట్టి కూడా సరిపోతుంది, ఇంకా మట్టి పోసే పని లేదు. మొత్తం ఐదు మొక్కలు ఉన్నాయండి మనీప్లాంట్. ఐదు మొక్కల్ని కూడా నీట్గా నాటుకున్నాము. అన్నీ కట్ చేసి ఎండిపోయిన ఆకుల్ని కొమ్మల్ని అన్నీ కట్ చేసాము. చక్కగా కొమ్మల్ని నాటుకుని కోకోపిట్ కూడా వేసాము. ఇంకా వాటర్ పోస్తే బుషీగా హెల్దీగా పెరుగుతుంది మనీప్లాంట్. ఈ మొక్క ఫిలోడెండ్రాన్ అండి. రెండు ఉన్నాయి ఫిలోడెండ్రాన్ మొక్కలు. ఒకటేమో మట్టిలో ఉంది, ఇది మాత్రం కోకోపిట్లో ఉందండి. చూడండి ఎంత బాగా పెరిగిందో కోకోపిట్లో. బ్యూటిఫుల్ ప్లాంట్ అండి ఫిలోడెండ్రాన్. ఈ మొక్కకు కూడా ఎండిపోయిన ఆకులు తీసేద్దాము.
ఈ మొక్క కూడా కింద పడిపోయిందండి, కుండీ కూడా పగిలింది. ఈ గాలి వల్ల చాలా ఇబ్బందులు వచ్చాయండి మొక్కలకి. నాకు కూడా పని బాగా పెరిగింది. తీసేస్తున్నా, పచ్చగా ఉన్న ఆకులు మొత్తం తీసేస్తున్నా. కోకోపిట్తో సహా కింద పడిపోయిందండి ఈ మొక్క అయితే. అందుకని గట్టిగా అదుము పెడదాము. ఇప్పుడు కోకోపిట్ని గట్టిగా అదిమితే ఇంకా మొక్క సేఫ్గా ఉంటుందండి. చూడండి, కోకోపిట్ నిండుగానే ఉంది. అదిగోండి, మీకు చూపిస్తున్నాగా, నిండా ఉంది కోకోపిట్. రెండు మూడు రోజులు ఇదే పని అండి నాకు. మొక్కలన్నీ కింద పడిపోతే అన్నీ తీసి సర్దడమే సరిపోయింది. ఈరోజు మీకు మనీ ప్లాంట్ని, ఫిలోడెండ్రాన్ని చూపిస్తున్నాను. పసుపచ్చ ఆకులు తీసేసాను. కోకోపిట్ను కూడా గట్టిగా ప్రెస్ చేశానండి. ఇంకా ఇంకెక్కడికి పోదు, నిండుగానే ఉంది. ఇంకా మనం కోకోపిట్ కూడా పోసే పని లేదు. మొక్క కూడా హెల్దీగా ఉంది. చూడండి, మట్టిలో ఉన్న మొక్క అది. ఇదేమో కోకోపిట్లో ఉంది. బాగా పెరుగుతుందండి కోకోపిట్లో ఏ మొక్క అయినా కానీ, మనీప్లాంట్ కానీ ఫిలోడెండ్రాన్ కానీ చాలా బాగా పెరుగుతాయి కోకోపిట్లో. ఇప్పుడు మనీ ప్లాంట్కి ఫిలోడెండ్రాన్కి వాటర్ ఇచ్చేద్దాము. బుద్ధుణ్ణి పక్కన పెట్టానండి. ఇక్కడ కూడా క్లీన్ చేసి మనీ ప్లాంట్స్ని పెట్టి వాటర్ ఇచ్చేద్దాము. బుద్ధుని పెట్టానండి. ఇంకా కుండీలు కూడా పెట్టేద్దాము.
ఇంకా కుండీలు తీసుకొస్తాను. ఇంకా పెడుతున్నానండి బుద్ధుడి దగ్గర పెట్టేశానండి. ఇంక వాటర్ ఇచ్చేద్దాము. వాటర్ ఇస్తున్నా అన్ని మొక్కలకి. చిన్నగా పోయాలండి, లేదంటే కోకోపిట్ మొత్తం కారిపోతుంది కిందకి. ఫిలోడెండ్రాన్కి కూడా వాటర్ ఇద్దాము. ఈ మొక్కకు కూడా ఇద్దాము. Money plant, philodendron beautiful plants అండి. కోకోపిట్లో ఈజీగా పెంచుకోవచ్చు. కోకోపిట్లో పచ్చగా హెల్దీగా పెరుగుతాయండి, చూడటానికి అందంగా ఉంటాయి. ఈ రెండు ప్లాంట్స్ ఆక్సిజన్ ప్లాంట్స్ అండి, అందుకని అందరూ పెంచుకోవడానికి ట్రై చేయండి.